పాలకులకు, కేంద్ర పాలకులకు, రాష్ట్ర పాలకులకు డప్పు కొట్టడానికి, ప్రజలకు ప్రజా కంటకులుగా మారి మొత్తం సర్వనాశనం చేయడానికి, విలన్లాగా ఉండడానికి గవర్నర్లు కాదు. రాజ్యాంగాన్ని కాపాడడానికి ఆ రాష్ట్రానికి అధిపతి గవర్నర్. కానీ అధికారాలు మాత్రం ముఖ్యమంత్రికే ఉంటాయి. అధికారాలు మొత్తం ప్రజాప్రతినిధులకే ఉంటాయి. పేరుకు ఆయన ఉంటాడు, కానీ నిర్వహణ తీరుతెన్నులంతది ఉంటుంది. ఎప్పుడైతే చెయ్యి దాటిపోయిందో మొత్తం గవర్నర్ తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తుంది, చెయ్యి దాటిపోయే వరకు మొత్తం చూస్తుంది, గుడ్లప్పిగా చూస్తున్న గవర్నర్ ఎక్కడా? మణిపూర్ గవర్నర్ మొత్తం తగలబడిపోతుంటే ఫిడేలు వాయించినట్లు, నీరో చక్రవర్తి వాయించినట్లు వాయిస్తున్న గవర్నర్, మణిపూర్ గవర్నర్. జనాలు లబ్బదిబ్బ మొత్తుకొని సీతారాం ఏచూరి, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి, ఆయన గారి దగ్గర మొదలు పెడితే కాంగ్రెస్ లీడర్లు జైరాం రమేష్ దగ్గర మొదలు పెడితే ఇక్కడ మన telugu బిడ్డలు కూడా, ఐద్వా నాయకులు కూడా అక్కడ పోయి మొత్తం అక్కడ బృందకర్త లాంటి గొప్ప గొప్ప మహిళా సంఘ నాయకులు, అభ్యుదయవాదులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు వాళ్ళు మొత్తం చూసి సిగ్గు సిగ్గు అంటున్నది మొత్తం ఈరోజు యావత్ ప్రపంచం.